యువతకు ఆదర్శంగా నిలిచిన అమలాపురం యువకుడు పుంగనూరు ఆవుకు ప్రసవం చేసిన వైద్యులు. ప్రస్తుత రోజుల్లో సాఫ్ట్వేర్ ఉద్యోగానికి మక్కువ చూస్తున్న యువతకు ఆదర్శంగా ఆ యువకుడు పాడి పంట వైపు మక్కువ పెంచుకున్నాడు. పాడి ఆవుకు అస్వస్థత కలగటంతో తట్టుకోలేకపోయాడు. అమలాపురం కేసనపల్లి గ్రామం చెందిన అడవాల లక్ష్మీనారాయణ అనే యువకుడు పుంగనూరు జాతికి చెందిన ఆవును పెంచుతున్నాడు. మూడు సంవత్సరాల ఆవు అస్వస్థతకు గురైంది. అరుదైన పుంగనూరు ఆవు ఇబ్బంది పడుతుంటే తట్టుకోలేక ఫార్చునర్ కార్లో అమలాపురం నుండి కాకినాడలోని జిల్లా పశువుల ఆసుపత్రికి తీసుకుని వచ్చాడు. డాక్టర్ కృష్ణమూర్తి బృందం ఆపరేషన్ నిర్వహించి ఆవు దూడను క్షేమంగా తీశారు. దీనిపై రైతు స్పందిస్తూ పుంగనూరు జాతికి చెందిన ఆవులు అంతరించిపోతున్నాయని, వాటిని సంరక్షించటం తన విధిగా మార్చుకున్నాను అన్నారు. గత పది సంవత్సరాలుగా ఈ జాతికి చెందిన ఆవులను పెంచుతున్నారని, ప్రసవ వేదనతో ఇబ్బంది పడుతుంటే ఆవును సురక్షితంగా కాపాడిన డాక్టర్లకు కృతజ్ఞతలు తెలియజేశారు.
పేరు డాక్టర్ కె కృష్ణమూర్తి అండి, ఉప సంచాలకులు, వెటనరీ పాలిక్లినిక్ కాకినాడ నుండి పనిచేస్తున్నాము. ఈరోజు పుంగనూరావు నిండు చూలది రోజులు పూర్తయినాయి. ఈనడం ప్రారంభించి వచ్చే ద్వారం ముఖద్వారం చాలా చిన్నగా ఉండడంతో దూడ రావడం కష్టమైంది. ఈ ఆవు కేసినపల్లి అంటే కోనసీమ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేసినపల్లి గ్రామానికి చెందిన ఒక ఆదర్శ రైతు అండి. ఆయన పుంగనూరు ఆవులను ఎంతో చాలా ఇంట్రెస్ట్గా పెంచుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ఈ పుంగనూరు ఆవు ముఖద్వారం లోపల గ గర్భసంచి ముఖద్వారం బాగా సన్నగా ఉండడం వల్ల ఈనడం కష్టమయ్యి ఉండడంతో అక్కడి నుంచే పాపం వాళ్ళు చాలా ఈవెన్ వాళ్ళు ఒంటి గంటకి స్టార్ట్ అయ్యి ఇంచుమించు రెండున్నర మూడు గంటల లోపులోనే మనకి ఇంచుమించు గంటన్నర లోపల ఇక్కడ కాకినాడ రావడం జరిగింది. ఇమ్మీడియట్గా వాళ్ళు రావడం మనకి ఇమ్మీడియట్గా మేము ఇమ్మీడియట్గా మేము అప్రమత్తమై ఆపరేషన్ సిజేరియన్ ఆపరేషన్ కావాల్సినవన్నీ కూడా మేము సమకూర్చి వెంటనే చేయడంతో ఈవెన్ మనం దూడను కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్న దూడను కూడా మనం దానికి మనం.
అడబాల లక్ష్మీనారాయణ అండి. మాది కేసినపల్లి గ్రామం, రాజోల్ తాలూకా, మలికిపురం మండలం. అయితే ఏం జరిగిందంటే నేను ఒక పది సంవత్సరాల నుంచి పుంగనూరు ఆవులను మెయింటైన్ చేస్తూ వస్తున్నాను అనమాట అండి. అయితే జరిగింది ఏం జరిగిందంటే ఈ పుంగనూరు ఆవు ఆల్మోస్ట్ మూడు సంవత్సరాల వయసు అనమాట. ఇది ఈత వచ్చేసి ఫస్ట్ ఈత అనమాట అండి. ఇది ఆల్రెడీ ఫస్ట్ డెలివరీకి ఏమైందంటే మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి నొప్పులు స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయిన తర్వాత డెలివరీ కోసం చూస్తున్న ఎంతసేపు అయినా సరే డెలివరీ అవ్వకపోవడంతో మా డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో కిషోర్ గారు అనమాట అండి, ఈయన డాక్టర్ గారు, ఈయన తీసుకొచ్చి గోపాల్ మిత్ర తీసుకొచ్చి ఒకసారి చెక్ చేస్తే దూరం అయితే కనుక చిన్నగా ఉంది, హెడ్ రావట్లేదు బయటకంటే వెంటనే ఇమీడియట్గా డాక్టర్ గారికి మన కోల కృష్ణమూర్తి గారు ఎవరైతే ఉన్నారో, కాకినాడ డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కన్సల్ట్ చేస్తే ఒకసారి మీరు చెక్ చేయమంటే చెక్ చేస్తే దారి వచ్చే దారి లేదు, మీరు ఏమైనా సరే సర్జరీ చేయించాలని అంటే ఇమీడియట్గా మేము ఏం చేసామంటే ఆటోలో కానీ వెహికల్ కానీ దేనిలో తీసుకొస్తే లేట్ అయిపోతున్న ఉద్దేశంతో వెంటనే మన కారులో ఫార్చునర్లో పెట్టుకుని తీసుకురావడం జరిగిందండి. దీన్ని తీసుకొచ్చి వెంటనే చెక్ చేసి పాపం మేము వచ్చేసరికి అన్నీ కూడా వెటర్నరీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ఇమీడియట్గా వచ్చిన ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఈ పని ముగించి వెంటనే దూడని తల్లిని క్షేమంగా రక్షించి ఇవాళ ఇలా చేసి పెట్టినందుకు నిజంగా చెప్పాలంటే ఈ వెటర్నరీ డిపార్ట్మెంట్కి అలాగే కోల కృష్ణమూర్తి గారికి కూడా మాకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ స్పెషల్గా thanks చెప్తున్నానండి.
ఇది మనం ఫస్ట్
నేను
రెడీ.
ఈ ఆవులన్నింటినీ కూడా నేను పెంచడం గల కారణం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అంతరించిపోతున్నటువంటి ఏవైతే ఉన్నాయో ఈ గోజాతి సంపద అనే దాన్ని నేను ప్రత్యేకంగా ఆదర్శంగా తీసుకుని ఈ గోజాతిని డెవలప్ చేసే ఉద్దేశంగా పర్టికులర్గా గోజాతిలో కూడా ఈ పుంగనూరు బ్రీడ్ అనేది అంతరించిపోతుంటూ మేము ప్రత్యేకంగా దాన్ని తీసుకుని ఈ బ్రీడ్ని ఎలా అయినా సరే మన వంతు సహాయంగా ఎంతో కొంత ఈ బ్రీడ్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ బ్రీడ్ని డెవలప్ చేస్తూ వస్తున్నానండి. అలాగే నేను ఒక పది సంవత్సరాల నుంచి ఇది కూడా జర్నీ చేస్తూ ఆల్మోస్ట్ నా దగ్గర పదిహేను ఆవుల వరకు పుంగనూరు కానీ, గిరి కానీ, ఒంగోలు కానీ, అలాగే కపిలావులు కానీ ఇవన్నీ ఆవులు కూడా మెయింటైన్ చేస్తూ వస్తున్నాను అనమాట అండి. ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం ఈ పుంగనూరు దగ్గరికి వచ్చేసరికి ఈ సమస్యలు ఎక్కువ, ఆపరేషన్ చేయించే దూడలు రాకపోవడం ఇలాంటి సమస్యల మీద కొంచెం ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం. ప్రభుత్వం కూడా ఇటువంటి మీద కూడా దృష్టి సారించి బాగా ఇంకా దీని మీద ఇంకా నైపుణ్యాలు కలిగినటువంటి వైద్యం ఇంకా ముందుకు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.